V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
భలే ఉందే ఈ సంపంగి పూల దండ, మా నాన్నగారికి ఫేవరెట్ అని అనగానే, అందుకే సార్ ఇంత లేట్ అయింది, ఈ దండ దగ్గరుండి తయారు చేయించుకోవచ్చా అంటూ ప్రముఖ వైసీపీ నాయకుడు అనటం, ఇలా కాసేపు సంపెంగ పూల దండ విషయంలో చర్చ జరిగింది. అసలు ఈ సంపెంగ పూల దండ స్టోరీ ఏమిటో తెలుసుకోవాలంటే జరిగిన విషయం మీకు తెలియాలి. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆశీస్సులతో రాష్ట్ర సంగీత నాటక అకాడమీ డైరెక్టర్గా బ్రాహ్మణ సంఘానికి చెందిన మాగంటి వెంకట సుబ్రహ్మణ్యం రత్నాకర శాస్త్రిని నియమించిన సంగతి తెలిసిందే. దీంతో తెనాలి బ్రాహ్మణ సేవా సమితి కార్యవర్గ సభ్యులు మంత్రి మనోహర్కు కృతజ్ఞతలు తెలిపేందుకు తెనాలి నియోజకవర్గం వల్లభపురానికి వచ్చారు. బ్రాహ్మణ సంఘం తరపున రావటం వల్ల అన్ని పార్టీలకు చెందిన నాయకులు ఉండటం సహజం. అయితే వీరు వస్తూ వస్తూ మంత్రిని కలిసి డైరెక్టర్ పదవి ఇవ్వటం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలిపేందుకు ఒక సంపంగ పూల దండను తెచ్చారు. ఈ దండను చూసిన వెంటనే మంత్రి నాదెండ్ల మనోహర్, భలే ఉందే ఈ దండ, మా నాన్నగారు ఫేవరెట్ అన్నారు. అందుకే సార్ లేట్ అయినా ఈ దండను దగ్గరుండి తయారు చేసుకొని తీసుకొచ్చాను అని తెనాలి బ్రాహ్మణ పరిషత్ నాయకులు వైసీపీ లీడర్ పోతావజల పురుషోత్తమ శర్మ అనగానే కాసేపు అక్కడ నవ్వులు పువ్వులు వెలిశాయి. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ను సంపెంగ పువ్వుల దండతో పాటుగా శాలువాలతో పుష్పగుచ్చాలతో సత్కరించారు. మంత్రి మనోహర్ను కలిసిన వారిలో సమితి సభ్యులు త్రిపురారి భట్ల దత్తాత్రేయ శాస్త్రి, పోతావజల పురుషోత్తమ శర్మ, తూములూరి రాజా ఫణీంద్ర, లక్కరాజు లక్ష్మణరావు, మన్నేపల్లి ఆదిశేషగిరిరావు, చిన్నాప్రగడ శ్రీనివాసు, నందివెలుగు రామకృష్ణ, అద్దేపల్లి మాధవశాస్త్రి, జొన్నలగడ్డ సూర్యనారాయణమూర్తి, పీసపాటి శివరామకృష్ణ, పరశురాం వెంకట రామ్ గోపాల్ మరియు కొల్లిపర మండల బ్రాహ్మణ ఐక్యవేదిక ఉరుత సూర్యనారాయణ, వీరభద్రరావు శర్మ ప్రభుతులు పాల్గొన్నారు.
అబ్బో, నీ ఫేవరెట్.
శ్రీనివాస్.
నాన్నగారి ఫేవరెట్, నీ ఫేవరెట్.
మీ ఫేవరెట్ సార్. మీకోసమే ప్రత్యేకంగా వాళ్ళు లేట్ అవడానికి కారణం కూడా ఇది అయ్యాకే వెళ్ళాలి ఎంతసేపు అయినా సరే అని చెప్పి.
Thank you. పూర్తిగా.
ఆయన అభినందించండి.
అందరూ సూర్యనారాయణ గారు ఏరి?
ఆయనకి పాపం ఆయన చేయండి, ఆయన చేయండి. లేదు, ఇచ్చింది కూడా రామ
తర్వాత
మా బ్యాట్స్మెన్ రండి. ఎందుకండి
మన సీసీ కెమెరా డిస్ట్రిబ్యూటర్ సార్
బాగున్నారా? తెలుసు పరిచయం పరిచయం. ఎలా ఉన్నారు శాస్త్రి?
రండి సూర్యనారాయణ గారు.
ఇట్రా.
రతన్ నేడు రామేశ్వరో వైశ్రవణో దధాతు. సూర్యనారాయణ గారు మీరు అటు పక్కే రండి, అటు పక్కే రండి.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియేంద్రియే ప్రతిష్టతి.
శ్రీనివాస్ ఏడి
అందరూ మనస్ఫూర్తిగా మా శాస్త్రి గారికి చేయండి. బాగున్నారు
సార్? అక్టోబర్ 5 కానీ 12 కానీ
బా ఏం ఎలా ఉన్నారు?
వీరభద్రరావు కలిశారు సార్, రండి వీరభద్రరావు కలిశారు.
నమస్కారం. కులాసానా? బాలబాబురావు చాలా చాలా.
వల్లభద్రమే సార్.
రవీంద్ర దా, నేషనలైజ్ సిటిజన్ నువ్వు దా.
చిన్న ఆత్మీయ సమావేశం గెట్ టుగెదర్ పెట్టి వేదాశీర్వచనం చేద్దామని.
చేయాలి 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 చేయాలి.
మీరు తప్పకుండా మీరు.
రెడీ సార్.